నూట తొంభై రూపాయలు ఉంటుంది సార్. నూట అరవై రూపాయలు, నూట తొంభై
నూట తొంభై రూపాయలు.
నువ్వు ఇప్పుడు ఎంత ఎంత కమ్ముతున్నావు మిర్చి? ఒకదానికి ఎంత కమ్ముతున్నావు ఒక ప్లేట్కు?
ముప్పై రూపాయలకు ఐదు సార్.
ఐదు. ఒక నలభై రూపాయలు పెట్టినా పర్వాలేదు కానీ మంచి ఆయిల్ వాడు.
తినేది సార్ ఇక పది రూపాయలకు రెండు. ఇప్పుడు మాకు లాభం లేకనే చచ్చిపోతున్నా నేను. పద్దెనిమిది ఏళ్ళు ఈ బిజినెస్ చేయబట్టి పద్దెనిమిది ఏళ్ళ నుంచి మీ పాటలు రాస్తున్నా అప్పుడప్పుడు ఇది చేస్తా, కానీ నాకు అది లేక మీకు ఎటు గత్యంతరం లేక హైదరాబాద్ పోయి మళ్ళీ రిటర్న్ వచ్చినాయి ఇక్కడ.
ఎందుకు
హైదరాబాద్లో కూడా పెట్టిన ఇదే దందా. ఇక మళ్ళీ ఇబ్బంది అయ్యి ఇక మళ్ళీ ఇటే వచ్చినాయి.
నువ్వు ఏదైనా చేయగా జర ఒరిజినల్ ఆయిల్ వాడు. డూప్లికేట్ ఆయిల్ తోటి చాలా మంది హెల్త్ ఖరాబ్ అవుతుంది, మీకు తెలుస్తలేదు మీకు. ఇంకా మా కామన్ మ్యాన్కు ఆ ఊళ్ళోకి వచ్చిన వాళ్ళకు ఆ మిర్చీలలో ఏం ఏం నూనె వాడినావు అని చెప్తారా? అడుగుతారు. నేను కమ్మగుందని చెప్పి తినిపోతారు. పోయినాక ఒక తెలియకుండానే వాళ్ళకు అదవుతుంది. అందుకని ఆయిల్ మంచిది వాడు. ఫస్ట్ అయితే ఒకసారి ఒక నెల రోజులు అయితే వాడు చూడు, తర్వాత చూద్దాం. కానీ రేపటి నుంచి బంద్ చేయి. ఆయిల్ ఎన్ని ఉన్నాయి ప్యాకెట్ స్టాకు?
నాకు డైలీ డైలీ తెస్తా సార్.
ఏ రోజు దాదా
రేపటి నుంచి మంచి మంచి నూనె తీసుకురా. చండూరులో మొత్తం మిర్చీలు అందరూ నీ దగ్గరనే లైన్ కడతారు మంచి నూనెతో వేసి. నేను చెప్తున్నా, డూప్లికేట్ నేను ఇప్పుడు ఆయిల్ చెక్ చేపిస్తా కిరాణా స్టోర్స్లో.
సరే సార్. సార్ సార్
నేను ఇది మా పల్లి నూనె ఒరిజినల్ ఆయిల్ తోటి చేస్తున్నా అని చెప్పి బోర్డు.
ఆయిల్ అని కదా సార్, ప్రతి ఒక్కటి అట్నే ఉంది సార్. పప్పులు అవన్నీ అంతే సార్. సెకండ్ క్వాలిటీ
సెకండ్ quality కాదు, పర్ఫెక్ట్ మంచి నూనె అని చెప్పి రెండు వందల రూపాయలు అయినా సరే తీసుకురా.
సార్
ఆ నూనెలో ఏం చెట్లు ఉంటుందో చూద్దాం.
సార్
ఒక నెల రోజులు చూడు, ఏమన్నా పైసలు నెల లాస్ అయితే నేను ఇస్తాను సొంతంగా.
చేస్తా సార్, చేస్తా సార్.
ఎంత ఎంత డిఫరెన్స్ పడుతుంది? రోజు నాలుగు లీటర్లు, నెలకు ఎంత ఎన్ని లీటర్లు అవుతుంది?
ఒక ఎనభై రూపాయలు అవుతుంది సార్. నాలుగు
నూట ఇరవై లీటర్లు.
పన్నెండు వేలు సార్.
సార్
నాలుగు వందలు తేడా ఒక త్రీ థౌజండ్ వస్తుంది సార్ తేడా.
నూట ఇరవై ఎంత అవుతుంది? మధు మన మన పైసలు అడగమను, మన అడుగు పైసలు అడుగు, ఎంత ఎంత ఉన్నాయి అడుగు.
త్రీ థౌజండ్ వస్తుంది సార్. మూడు వందల తేడా
మూడు వందల ఇరవై రూపాయలు తేడా.
ఉన్నాయా మధు? ఎంత ఉన్నాయి? ఎవరి దగ్గర ఉన్నాయి? ఒక పదివేలు వాడతావు ఇప్పుడు రోజు నాలుగు లీటర్లు వాడతావు, నూట ఇరవై లీటర్లు.
సార్ ఇంక అంతే, రోజు అంతే సార్. ఇక రోజు నాలుగు సార్.
మన కొడిసిన ఉన్నాయా పైసలు?
ఉన్నాయి సార్.
జేబులు ఉన్నాయా? ఈ పదివేలు నేను చెప్తున్నా, రేపటి నుంచి ఇది లాస్ట్. ఈ ప్యాకెట్ కూడా వాడొద్దు.
సార్ సార్ ఏమన్నాను సార్, పడేస్తా
పడేసేందుకు దుకాణంలో వాపస్ ఇచ్చేయి. ఎంత? పదివేలా? రేపటి నుంచి ఎక్కడ తీసుకొస్తావు ఆయిల్?
అన్న అక్కడ రమేష్ అన్న కాడ తెస్తున్నా ఇది ఈ ఇప్పుడు
ఇది రిటర్న్ ఇచ్చేసేయి.
సార్ ఇస్తా
రేపటి నుంచి ఎక్కడ ఒరిజినల్ ఆయిల్ దొరుకుతుందో, నీకు ఎన్ని లీటర్లు అవుతుందో, రెండు వందలైనా మూడు వందలైనా కరెక్ట్ ఆయిల్ దొరకాలి. ఆయిలే వాడు. చూద్దాం, ఒక నెల రోజులు చూసినా మాట్లాడుతాను. బోర్డు పెట్టు. ఏం ఏం నేను కొనుక్కొచ్చి వాడతావో?
సార్.
ఓన్లీ నూనె ఒక్కటే కదా, మిగతా పిండి మంచిగా ఉందా అంతే?
పిండి పిండి నెంబర్ వన్ పిండి నేను పట్టిస్తా, పప్పే తీసుకొచ్చి డైరెక్ట్ పట్టించేస్తున్నా
ఇక నూనె మాత్రం ఒరిజినల్ వాడు రేపటి నుంచి.
ఇప్పుడు నువ్వు కుమారు మళ్ళీ రిపోర్ట్ ఉండాలి.
ఫ్లెక్సీ పెట్టాలి.
సార్. సార్
నేను మళ్ళీ వారం రోజుల తర్వాత వస్తా, నీ దగ్గర మిర్చీలు తింటా కొత్త ఆయిల్ తోటి.
సార్ సార్
నేను కూడా ఇక్కడనే తింటా. అందరు చండూరు మొత్తం నీ దగ్గర తినేటట్టు చేస్తా. ఊరు మొత్తం ఇక్కడనే దీన్ని బండిని ఫేమస్ చేస్తాం.
సార్ ఒకసారి ఫోటో దిగుతా సార్.
పాటలు రాస్తాడు సార్.
మైదా పిండి గిట్ల వాడు.
ఓకే.
అశోక్,
ఒక నిమిషం సార్.
ఏం వాడుతున్నావు? వాడు
అశోక్ సార్
ఏం పిండి వాడమంటున్నావు?
మామూలు ఇప్పుడే వాడు.
అయ్యా, నువ్వు మంచి జెన్యున్ డీలర్. యాభై వేల రూపాయలు ఇస్తాను నేను. ఈ బండి మొత్తం బండ్లు మొత్తం అన్ని బంద్ కావాలి నీ దగ్గర
సార్. శనగ శనగపిండి నేను వాడేది, మైదాపిండి ఏమో పునుగులకు వాడేది.
గానుగానే ఉన్నా ఇప్పిస్తాను నీకు. కొట్టు కొట్టురా.
కాదన్నా, లేటు.
ఆ?
సార్ అదా.
మీరు
అరే, వెనక జరుగురా నా ఫోటో పోదా.
అది ఎక్కువ.
పైకి ఉపయోగం. ఇది ఎక్కువ సేల్ ఉంటుంది సార్.
ఏమన్నా
నేను అఫీషియల్స్ తీసుకుంటాను సార్.
ఆ?
ఇండియా అఫీషియల్స్ నుంచి వాడతాను సార్.
ఏం సన్ఫ్లవర్ ఇది గ్రౌండ్ నట్.
విజయ్.
Palm oil.
ఇదెంత?
విజయ్.
దీంట్లో ప్రాబ్లం ఏంటంటే మీరు ఎక్కడ కొంటారు? కరెక్ట్ డీలర్ దగ్గర కొంటారా? ఎవరు తయారు చేస్తారు దీంట్లో? ఆ? చూడాలి, కొంచెం మిక్స్ అవుతుంది. కల్తీ ఆయిల్ మిక్స్ చేస్తుంది.
అవును.
పేరు నూట ఎనభై, అది ఇంకా తక్కువ యాభై రూపాయలకు నలభై రూపాయలు తీసుకున్న ఆయిల్ దీంట్లో మిక్స్ చేస్తుంది.
ఈ దీనికి
నేను చెక్ చేస్తా.
దీని దీనికి దీనికి కంపెనీ ఆడుందో ఎవరికి తెలియదు సార్.
చెక్ చేయాలి.
ఈ రెండు, అది అది ఈ మూడు పెడితే అయిపోతుంది కదా.
తొందర పెట్టు.